మౌలి అసలు నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు పొద్దున్నే వీడియో చూస్తున్నాను ఏదో వీడియో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో అనుకుంటే చాలా లావుగా ఉన్నాడు దాంట్లో మన మౌలి అనుకున్నాను అక్కడి నుంచి తను స్క్రోల్ చేసుకుంటూ వస్తుంటే అసలు ఎంత అలరి చేశాడంటే సోషల్ మీడియాలో ఈ ఐదు సంవత్సరాలు నాకు ఫస్ట్ రోజు అర్థం కాలేదు నేను ఎక్కడ ఏదో థియేటర్ షో చూస్తుంటే తను ఇంట్రొడక్షన్ కి క్లాప్స్ పడుతున్నాయి విజువల్స్ పడుతున్నాయి ఇదేంటి అప్పుడు ఒక పెద్ద హీరోకి పడినంత పడిని అనుకున్నాను కానీ అంటే నాకు తర్వాత తెలిసింది తను సోషల్ మీడియాలో ఎంత డీప్ వెళ్ళిపోయాడు ఎంత దీంట్లో ఉన్నాడని అంటే ఇది ఇది ఈ రోజు చాలా మంది యంగ్స్టర్స్ కి ఇది నిజంగా మౌలి అనేది ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకోవాలి ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఏమీ లేదు జస్ట్ ఒక మీమ్స్ కురడ్ కింద స్టార్ట్ అయ్యి ఒక యూట్యూబర్ కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు థియేటర్ షేక్ చేస్తున్నాడు ఫస్ట్ సినిమాతో అదో ఏదో రెండో మూడో సినిమా నాలుగో సినిమా కాదు ఫస్ట్ సినిమాతో థియేటర్ షేక్ చేస్తున్నాడు అంటే నిజంగా ప్రతి యంగ్స్టర్ కూడా నేర్చుకోవాల్సింది ఎందుకంటే మాకు అవకాశాలు రావట్లేదు లేదంటే మాకు ఇక్కడంతా కూడా స్టార్స్ కిట్స్ ఏ ఉంటారు లేదంటే డైరెక్టర్ కిట్స్ ఏ ఉంటారు ఇవన్నీ చెప్తారు కదా ఎన్ని ఓటమికి కారణాలే మీరు క్రియేట్ చేసుకోవాల్సింది ఇక్కడ అవకాశాలే అవకాశాలు అనేది ఎవడు ఎవ్వడు అవకాశం ఇప్పుడు కూడా మనం క్రియేట్ చేసుకోవాలి మనం నిలబడాలి మనం ఫైట్ చేయాలి వాట్ మౌలీ టుడే అది ఎవరన్నా సరే మాకు అవకాశం రాక మీరు నిరూపించుకోలేదంటే అది చాలా రాంగ్ స్టేట్మెంట్ అది అవకాశాలు ఎవరు ఎవరమ్మా అవకాశం ఇప్పుడు మనం సృష్టించుకోవాలి కుర్రో సృష్టించుకున్నాడు ఈ రోజు ఇక్కడ నిలబడ్డాడు మా పక్కన